ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా చేయాలనేది పూర్తిగా నేను ఇప్పుడు చేసి చూపిస్తాను అనమాట. జాగ్రత్తగా చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ముందుగా ఒక సైజ్ ముక్కలు అనేవి కట్ చేసుకున్న తర్వాత ఒక వర్క్ అనేది చేసిన తర్వాత అవుట్లైన్ అనేది కుట్టాలి ఆ ఫ్లవర్కి. చూడండి చూడండి ఇక్కడ అనేది స్టార్టింగ్ కాటన్ దారం అనేది తీసుకుని ఇలా అనేది ఒక ముక్క అనేది కరెక్ట్గా ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. అంటే ఒక జర్దోసి చిన్న చిన్న ముక్కలు మీరు తీసుకోండి. స్టార్టింగ్ అనేది తీసుకుని మీరు చిన్న చిన్న ముక్కలు అనేవి ఒక్కొక్కటి ముక్క అనేది తీసుకుని ఇలా మొదలు పెట్టండి. మళ్ళీ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకో ముక్క అనేది తీసుకోండి. ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలోకి ఇక్కడ ఇక్కడ కాటన్ దారం అనేది రెండు కుట్లు కుట్టి లోపలికి ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి కరెక్ట్గా బయటికి వెళ్ళి రెండు కుట్లు అనేవి అక్కడ వేసిన తర్వాత ఆ లైన్ మీద చూడండి చూడండి ఇలా జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా మీరు ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టండి. కుట్టిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన రెండు కుట్లు అనేవి ఆ లైన్ మీద వేసిన తర్వాత ఇంకో జర్దోసి ముక్క అనేది వదలండి. వదిలి మళ్ళీ వెనకాల ఒక రెండు కుట్లు మళ్ళీ ఆ లైన్ మీదే చూడండి, ఆ లైన్ మీదే రెండు కుట్లు వేసిన తర్వాత మరొకటి జర్దోసి ముక్క అనేది కరెక్ట్గా ఇలా వదిలేసి ఈ పక్క లోడింగ్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత ఇలా చూడండి రెండు రెండు కుట్లు కుట్టి ఇలా లోడింగ్ అంతా మీరు కంప్లీట్గా ఒక పక్క అంతా అవుట్ చేసేయండి. చేసేసిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఈ ఆకు ఎలా ఉండిద్దో చూపిస్తాను చూడండి. చూడండి రెండో పక్క కూడా ఇలా అనేది రెండు కుట్లు వేసి మళ్ళీ ఆ పక్క రెండు కుట్లు ఇలా వేసి కరెక్ట్గా రెండో పక్క కూడా ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ వర్క్ అనమాట. జర్దోసి ముక్కలు మాత్రం సరైన సైజులో కట్ చేసుకోండి, అవే మీకు బాగా యూజ్ అనేవి అవుతాయి. అక్కడ సరిగా మీరు కట్ చేయలేక చిన్నది పెద్దది కట్ చేశారనుకోండి అది ఫినిషింగ్ ఉండదు. చూడండి రెండో వైపు కూడా కరెక్ట్గా మీరు ఒక్కొక్క జర్దోసి ముక్క తీసుకున్నా పర్లేదు, ఒక్కొక్క జర్దోసి ముక్క ఇలా కరెక్ట్గా రెండు కుట్లు వేసి మళ్ళీ అవతల పక్క రెండు కుట్లు వేసి ఇలా అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఈజీగా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేయగలరు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. చూడండి జరీతో అనేది కంపల్సరీగా అవుట్లైన్ అనేది కుట్టాలి. ఇది మొత్తం అవుట్లైన్ అయిపోయిన తర్వాతే మీకు ఈ వర్క్ అంతా ఎక్సలెంట్గా ఉంటుంది. ముందు ఇది అవుట్లైన్ అనేది ఈ జర్దోసి వేసిన తర్వాత దీనికి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా కుట్టేయాలి. ఆ ఆకులు కుట్టేసిన తర్వాత ఈ రెండు ఆకులు కూడా నెక్స్ట్ అనేది ఏమొచ్చిందో చూడండి. ఇలా అనేది ముందు అవుట్లైన్లు షేపులు అనేవి కరెక్ట్గా తీసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఈ వర్క్ అనేది చాలా ఈజీగా మీకు అయిపోతుంది. ఒక్క హ్యాండ్కి ఒక్క బుట్టి వేసుకున్న
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఒక్క ఇలాంటి బుటీ ఒకటి హ్యాండ్కి ఒక్కొక్కటి వేసుకున్నా చాలు, మీకు ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట జస్ట్ ఒక హ్యాండ్కి. కానీ వీడియో మాత్రం చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. మీరు మగ్గం వర్క్కి సంబంధించిన ఎటువంటి వివరాలైనా నేర్చుకోవాలనుకున్న చివరిలో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. మీరు ఖచ్చితంగా చూడండి. ఈ షేప్ అనేది నీట్గా తీసుకుంటూ వెళ్ళండి. మీరు ప్రింట్ అనేది కరెక్ట్గా ఉందా అనేది లేదు విషయం అనేది కాదు అక్కడ. మీరు షేప్ అనేది కరెక్ట్గా తీసామా లేదా అనేది అది కరెక్ట్గా చూసుకుంటూ మీరు ఈ కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ ఒక్క బుటీ అన్నమాట చాలా లగ్జరీ బుటీ ఇది. ఫైనల్గా మీరు ఈ బుటీ కుట్టిన తర్వాత ఎలా ఉండిద్దో మీకు అర్థమవుతుంది. ఈ ఈ వర్క్ చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అనేది డైరెక్ట్గా వర్క్లోకి వెళ్ళిపోదాం. చూడండి చూడండి ఈ సన్న సూది టెన్ నెంబర్ సూది అనమాట. ఈ సూది తీసుకుని మీరు కరెక్ట్గా ఇది ఈ వర్క్ అనేది చేయడానికి ఈ టెన్ నెంబర్ సూదికి ఇక్కడ ముడి అనేది వేసేయండి కాటన్ దారంలో ఎక్కించి. ఇప్పుడు ఈ వర్క్ అనేది నేను చేస్తాను, చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేస్తే ఈజీగా చేసేస్తారు. ఇలా చూడండి, స్ట్రైట్గా ఇలా సూది అనేది తీసిన తర్వాత చూడండి, జర్దోసి ముక్క పెద్దది తీసుకుని కరెక్ట్గా సూదిలో నుంచి కిందకి ఇలా వచ్చేయాలన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత ఈ సూది అనేది ఇలా కరెక్ట్గా ఈ చెయ్యి అనేది ఈ దారం అనేది ఇలా పట్టుకోండి. పట్టుకుని జస్ట్ ఇలా తిప్పండి సూదికి. తిప్పిన తర్వాత మీరు ఎక్కడైతే వేయాలనుకుంటున్నారో అక్కడే మీరు గుచ్చండి సూది. గుచ్చిన తర్వాత జస్ట్ ఇలా తిప్పండి. తిప్పంగానే చూడండి ఇలా అనేది ఈ జర్దోసి లోంగా నాట్ అనేది పడిపోతుంది. ఈ జర్దోసి లోంగా నాట్లే అనమాట దీనికి వర్క్ అంతా, ఎక్సలెంట్ వర్క్ అంతా జర్దోసి లోంగా నాట్ల వల్లే మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ జర్దోసి లోంగా నాట్ వేయండి. ఇలా అనేది కరెక్ట్గా వేసేయండి లోంగా నాట్. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఇలా నొక్కినప్పుడు అది జర్దోసి లోంగా నాట్ అనేది పడిపోతుంది. చూసారా అంత డిస్టెన్స్లో పడింది. ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఈ లోంగా నాట్ అనేది ఇలా వేసేయండి. చూసారా ఎలా పడిపోయిందో. అలా అనేది ఇక్కడ నుంచి మరో మరొకటి అనేది తీస్తున్నాను. ఇలా ఇలా అనేది కరెక్ట్గా ఏ సైజులో వచ్చిందో ఆ సైజులో అనేది కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది కాటన్ దారం అనేది ఇలా పట్టుకుంటే అయిపోతుంది. చూసారా, చిన్నది అయిపోయింది, ఇక్కడ పెద్దది వచ్చింది కొంచెం. చూడండి, ఇలా అనేది కంప్లీట్గా అయిపోతుంది అనమాట వర్క్ అంతా. మీరు కరెక్ట్గా ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చేసి ఇలా అంటే చాలు. జస్ట్ అనేది ఆ మీకు ఆ లోంగా నాట్ అనేది జర్దోసిది పడిపోతుంది. అలా పడినప్పుడు చక్కగా మీరు ఇలా అనేది మొత్తం తీసుకుంటూ ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూడండి, ఇలా అనేది కరెక్ట్గా గుచ్చుకుంటూ ఇలా వెళ్ళిపోతే లోంగా నాట్ అనేది అయిపోయింది కదా. ఇలా అనేది ఫ్లవర్ అయిపో అయిపోయిద్ది. ఆ తర్వాత నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి చూడండి ఇలా అనేది ఈ మధ్యలో ఉన్నదానికి కూడా కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చేసి ఎక్కడ వేయాలనేది గుచ్చిన తర్వాత ఇలా ఇలా లాగండి, ఈ వేలుతో లాగాలి. లాగిన తర్వాత కరెక్ట్గా మీకు ఆ లొంగా not shape అనేది తయారైపోతుంది. ఆ దారం కిందకి లాగేయడమే. చూసారు కదా, ఇలా అనేది పడిపోయింది. ఈ పక్క కూడా సేమ్ అనేది ఇక్కడ నుంచి మొదలవ్వాలి. ఈ ఈ దీంట్లో నుంచి మొదలయ్యి కరెక్ట్గా చూడండి చూడండి ఇలా అనేది పైనుంచి కూడా ఇలా తిప్పొచ్చు. తిప్పి అక్కడ ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చి ఇలా అనేది సరి చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఈ సూది అనేది దారం అనేది లాక్కోవడమే. చూసారుగా ఎలా పడిందో. అలా అనేది ముందు పర్ఫెక్ట్గా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఉంటుంది.
చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. జర్దోసి లొంగా నాట్స్తో, ఈ జర్దోసి ఆకులతో సహా ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయింది. దాని తర్వాత కంప్లీట్ అవ్వడానికి ఇంకో వర్క్ ఉంది, అది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది ఐదో నంబర్ సూది అనమాట. దీనికి ముడి అనేది చివరి వేసాను. ఇప్పుడు దీంతో కూడా వర్క్ అనేది దీంట్లో చేయాలన్నమాట. ఇదే ఫైనల్ వర్క్. ఈ వర్క్ చేస్తేనే మీకు ఇక్కడ వర్క్ అనేది స్టాండర్డ్ అయిపోతుంది. అది ఎలా అని చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది సేమ్ లొంగా నాట్ అనేది థ్రెడ్తో వెయ్యాలి. చూసారా, సేమ్ అనేది రెండింటికి మధ్యలో కరెక్ట్గా నేను చూపిస్తాను. ఇక్కడ దీనికి రెండింటికి మధ్యలో ఇలా తీసిన తర్వాత నీట్గా ఇలా అనేది సేమ్ అనమాట. ఇలా ఇలా తిప్పండి, ఇలా తిప్పి కరెక్ట్గా అది అక్కడే గుచ్చండి, రెండింటికి మధ్యలో గుచ్చండి. గుచ్చి ఇలా కరెక్ట్గా చూడండి, ఈజీగా మీకు లోపలికి అనేది ఇలా వేసేయవచ్చు. చూసారు కదా, లోంగా నాట్ అనేది ఇది థ్రెడ్తో కూడా వేయాలి. ఇప్పుడు జర్దోసితో వేసాం ఫస్ట్ అనేది, తర్వాత అనేది ఇది థ్రెడ్తో వేస్తున్నాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఎటువంటి ఇది ఉన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తిగా వివరాలు అనేవి తెలియపరుస్తాం అనమాట. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఇలా తిప్పడం జస్ట్ చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ వర్క్ అనేది మీరు ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు వచ్చేస్తుంది. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ వేలుతో ఇలా వదిలేయడం, చివరికి ఇలాగే వెళ్ళాలి పర్ఫెక్ట్గా. చూడండి చూడండి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ నాట్ అనేది ఇలా వేసేయడమే. చాలా ఈజీ అనమాట వర్క్ అనేది. మీరు ఒక్కసారి చేస్తే, ఒక్కసారి ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా ట్రై మాత్రం చేయండి, ఒకటి నుంచి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దీని లోపలికి వెళ్ళి ముడి అనేది వేసేస్తున్నాను. ఈ ముడి వేసే విధానం కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి, రెండు సార్లు వేస్తే చాలు. దీని మధ్యలో వెళ్ళి ఇలా రెండు సార్లు వేస్తే చాలు. గమ్ అనేది అంటుకుంది ఉంటుంది కదా, అది సెట్ అయిపోతుంది. ఓకేనా, కింద నుంచి దారం కట్ చేస్తున్నా. చూడండి, ఈ లైన్స్ అనేవి బీట్స్ అనేవి ఉంటాయన్నమాట. రెండు రెండు బీట్స్ అనేవి లేదా ఒక్కొక్క బీట్ అనేది కుట్టు అనేది వేసుకుంటూ కరెక్ట్గా వెళ్ళిపోండి. ఈ బీట్స్ అనేవి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. చూడండి, ఈ రెండు రెండు బీట్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ ఇలా రెండు లేదా ఒకటి దానికి వేసి కరెక్ట్గా ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది ముడి వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఒక స్టిచ్ అనేది ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా జర్దోసిది వెనక్కి ఇలా వేసేయాలి. వేసిన తర్వాత రెండు కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ మధ్యలోకి వెళ్ళి ఇలా అనేది ఈ జర్దోసి ముక్క అనేది సెంటర్లో ఇలా వేయాలన్నమాట. నెక్స్ట్ చూడండి చూడండి ఇలా అనేది వచ్చిన తర్వాత ఒక స్టిచ్ అనేది జస్ట్ ఇలా వేయాలి. వేసిన తర్వాత కరెక్ట్గా వెనక్కి వెళ్ళిపోయి రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది మధ్యలోకి రావాలి. రాగానే ఈ పూస అనేది వెనకాల పెట్టుకుని ఒక ముక్క అనేది ఇలా పెట్టి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి వేసేయాలి. చూసారా ఎంత చక్కగా ఈ వర్క్ అనేది వచ్చేసిందో. ఇలాగే అటు ఇటు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది కరెక్ట్గా వేసి ఒక కుట్టు వెనకాల అనేది రెండు కుట్లు వేసిన తర్వాత మధ్యలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా ఒక పూస కూడా ఒక జర్దోసి ముక్క తీసుకుని ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసిన తర్వాత చూడండి.
ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు, one by one step by step అనేది. ఇక్కడ మాత్రం మీరు లోంగా నాట్స్ అనేవి వేసుకోండి. ఇక్కడ జర్దోసి పక్కన లోంగా నాట్స్ చమ్కీ వేసేస్తే ఇది వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో అనేది లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వర్క్స్ అనేవి నేను చాలా మీకు కొన్ని ట్రిక్కులతో సహా రాబోయే రోజుల్లో చేస్తాను. ఖచ్చితంగా ఒక్కటి హ్యాండ్కి వేసుకున్నా చాలు, ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కటి వేసుకున్నా చాలు, ఇది లగ్జరీ వర్క్ అయిపోతుంది. ఇదంతా గమ్ము గమ్ము పెట్టి ఇది జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాను అనమాట. ఇలా ఉన్నాయి చూసారా, ఆరిన తర్వాత చక్కగా ఉంటుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఇక మగ్గం వర్క్కి సంబంధించిన నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనమాట. ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా కామెంట్ చేయండి. పూర్తి వివరాలు అనేవి నేను ప్రతి కామెంట్కి కూడా సమాధానం చెప్తాను. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ప్రొఫెషనల్ లెవెల్ దాకా వెళ్ళేదాకా ఈ కోర్స్ అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ యాప్ అనేది చూసారా, ఈ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు
ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి? మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ maggam work app అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.